వైకుంఠ ఏకాదశి, కోటి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ కూడా. మనకి ఈ ధనుర్మాసంలో అంటే ఈ ఉత్తరాయణానికి సూర్యనారాయణమూర్తి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించేటప్పుడు ముందు వచ్చేటటువంటి ఏకాదశిని మనం వైకుంఠ ఏకాదశి అంటాము. నెలకి రెండు ఏకాదశులు, ఒకటి శుక్లపక్షంలో, రెండవది కృష్ణపక్షంలో. ఆ విధంగా పన్నెండు రెండుల ఇరవై నాలుగు. ఎప్పుడైనా మనకి గనక అధిక మాసం ఉంటే గనక ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. ఏకాదశి వ్రతము, వ్రతము అంటే నియమము అని అర్థం. ఈ ఏకాదశి వ్రతానికి ఏ ఏకాదశికైనా సరే వ్రత నియమం మటుకు ఒక్కటే. దశమి నాటు దశమి నాడు ఏకభుక్తం అంటే మధ్యాహ్నం భోజనం చేయొచ్చు, రాత్రిపూట పలహారాన్ని స్వీకరించాలి. అదేవిధంగా ఏకాదశి మొత్తం కూడా పూర్తిగా సాధ్యమైనంత వరకు ఉపవాసం ఉండాలి. రాత్రికి జాగరణ చేయాలి. ద్వాదశి నాడు పారాయణ చేయాలి. ఇది ఏకాదశి వ్రతానికి ఉన్నటువంటి నియమం. విష్ణువుని ఆరాధించాలి. విష్ణు సహస్రనామ స్తోత్రాలు చదువుకోవటం కానీ, గోవిందనామాలు చదువుటం చదువుకోవటం కానీ, లేదా కొందరు సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఏదైనా సరే విష్ణువు యొక్క ఆరాధనని ఈ రోజున చేసుకుంటే అమితమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్తారు. ఈ రోజున స్నానం కానీ దానం కానీ ఏది చేసినా కూడాను అనంతబలప్రదము, ఇందులో సందేహమేమీ లేదు. ఈ ఈ ఏకాదశికే వైకుంఠ ఏకాదశి, లేదంటే ఇది ఎందుకని అంటారు ముక్కోటి అంటే ఏమిటంటే మూడు కోట్ల ఏకాదశులతో సమానమైనటువంటి ఏకాదశి ఏకాదశి. మూడు కోట్లు అంటే ఏమిటంటే గతంలో నేను చెప్పి ఉన్నాను. మూడు ముప్పై మూడు సంఖ్యకు అర్థం ఏమిటి అంటే ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అష్ట వసువులు, ప్రజాపతి ఇంద్రుడు, మొత్తం కలిపితే ముప్పై మూడు. ఈ ప్రజాపతి ఇంద్రుడు ప్ర ఉన్నటువంటి ఆ ఇద్దరి స్థానంలో అశ్విని దేవతలని చెప్పటం జరుగుతుంది కొన్ని చోట్ల. ఏదైనా కానీ ముప్పై మూడు సంఖ్య. మరి కోటి అనేటటువంటి దానికి ఏమిటంటే కోటి అంటే సమూహము, గణము అంటే సమూహము అని కదా. అంటే ఆయా దేవతల యొక్క గణం ఏదైతే ఉందో దాన్నంతా కూడా ఆ సమూహాన్ని కోటి అని అంటారనమాట. అంటే ఇప్పుడు ఉదాహరణకి నేను ఎవరికైనా ఒక మాట చెప్పాను అనుకోండి, ఎన్నిసార్లు చెప్పాలి, కోటి సార్లు చెప్పా అన్నాను అనుకోండి, అంటే నిజంగా నేను కోటి సార్లు చెప్పినట్లుగా అని అర్థం కాదు, అక్కడ చాలాసార్లు చెప్పాను అని. అదేవిధంగా ఆయా దేవతల యొక్క గణాలు ఏవైతే ఉన్నాయో ఆ సమూహం ఏమైతే ఉందో ఎక్కువగా ఉన్నది అని చెప్పటానికి సంఖ్యకి గాను కోటి అనేటటువంటి పదాన్ని వాడటం జరిగింది. ఈ ముప్పై మూడు కోట్ల దేవతలు కూడాను ఎదురు చూస్తూ ఉంటారట. ఎక్కడ ఈ ఉత్తర ద్వారం వైపు స్వామి ఎట్లా వస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నారు, స్వామి నీకోసమే మేము ఎదురు చూస్తున్నాము అని చెప్పి ఆ వైకుంఠ ద్వారాలన్నీ కూడాను తెరిచి ఉంటాయి ఈ రోజున. అందుకు ఈ ఏకాదశికి ఇంతటి విశేషమైనటువంటి ఫలం ఉంది.